హాయ్, నేను శ్రీదేవి. kakarakaya curry. ఈ కర్రీ ఎక్కువ ఫ్రై లాగా ఉండదు, మరి గ్రేవీ లాగా ఉండదు. ఇలా చేయటం వలన ఈ కాకరకాయకి చేదు అనేది ఉండదు. ఈ కాకరకాయని ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేస్తే తింటారు. కాకరకాయ ఒక హాఫ్ కేజీ, Onion 2, capsicum 1. ఈ కాకరకాయల్ని పైన లైట్గా ఆ బుడిపిగా ఉండేదాన్ని పిల్లర్తో తీసేసుకోవాలి. అన్నీ అలా రెడీ చేసుకొని వాటర్లో వేసి కడిగేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. మొత్తం కుక్కర్లో వేసిన తర్వాత నిమ్మకాయ కానీ చింతపండు రసం కానీ పుల్లటి మజ్జిగ కానీ వేసి ఈ కాకరకాయల్ని ఉడికించుకోవాలి. నేను చిన్న కాయలు 1.5 నిమ్మకాయ పిండేసాను. పెద్ద నిమ్మకాయ అయితే ఒక కాయ సరిపోతుంది. నిమ్మకాయ లేనప్పుడు చింతపండు రసమైనా, లేదంటే అది కూడా లేకపోతే మజ్జిగ కానీ పుల్లటి మజ్జిగ కానీ వేసుకోవచ్చు. చేదు తగ్గటానికి కొద్దిగా సాల్ట్, ఒక స్పూను సాల్టు, దొడ్డుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవచ్చు. పసుపు కొద్దిగా చూసి వేసుకోవాలి, కొంచెం సరిపోతుంది. ఇవి చేదు కాకరకాయలో ఉండే చేదు తగ్గటానికి ఈ సాల్టు ఈ పులుపు అనేది కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 1 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా ఉరికే అలా లైట్గా వాటర్ వేసుకోవాలి, అడుగంటకుండా. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టి 1 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయాలి. కాకరకాయలు ఉడికేలోపు Onion క్యాప్సికమ్ కూడా కట్ చేసి రెడీ చేసుకోవాలి. మరి సన్న ముక్కలుగా ఏం అవసరం లేదు, మీడియంగా కోసుకుంటే సరిపోతుంది కట్ చేసుకుంటే. కుక్కర్ 1 విజిల్ వచ్చింది, స్టవ్ ఆపేసుకోవాలి. మరలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఒక 4 స్పూన్లు, ఈ కాకరకాయకి కొంచెం ఆయిల్ పడుతుంది, పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇవి కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. Onion, క్యాప్సికమ్ కూడా ఇందులోనే వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి ఈ కాయలు తీసి నీరు లేకుండా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఉడికిన కాకరకాయలు మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయలు మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. Onion కానీ మాడితే స్మెల్ అనేది బాగోదు. ఈ కాకరకాయలను ఇలా కట్ చేసుకొని వేగుతున్న Onion ఈ కడాయిలో వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు కడాయిలో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇందులో ఉన్న వాటర్ కూడా లాగేస్తుంది, కాకరకాయలు ఉండే చెమ్మ కూడా పోతుంది. అందులో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచి ఈ కాకరకాయలో వేసుకోవాలి. వెల్లుల్లి వేయటం వలన స్మెల్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది వెల్లుల్లి. మంచి వాసన వస్తుంది వెల్లుల్లి వేయటం వలన. ఇందులో కొద్దిగా సాల్టు, కారం వచ్చేసి 1.5 స్పూను, మిర్చి పౌడరు, సాల్ట్ మనం ఉడికేటప్పుడు వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా బెల్లం వేసి కలుపుకోవాలి. బెల్లం ఒక 2 స్పూన్లు, 3 చిన్న స్పూన్తో అయితే 3 స్పూన్లు, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు ఉంటుంది. బెల్లం ఎక్కువైనా పర్వాలేదు కానీ కొంచెం తీయగా అనిపిస్తుంది. స్వీట్గా ఉండటం ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం ఇలా మిడిల్లో వేసి ఆ వేడికి అది మొత్తం కరిగిపోతుంది కదా, అప్పుడు మొత్తం కాకరకాయలు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇలా కాకరకాయలు మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కూర ఈ కాకరకాయ కర్రీ చాలా వరకు రెడీ అయిపోయింది. ఇది మనకి చపాతీకి, రైస్కి బాగుంటుంది.
ఈ బెల్లం వేయటం వల్ల చేదు అనేది లేకుండా మనకి తినటానికి ఈ కర్రీ టేస్ట్ అనిపిస్తుంది. క్యాప్సికము, Onion ఇవన్నీ వేయటం వలన మనకి కూర టేస్ట్ బాగుంటుంది. ఈ కూర రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని మనం రైస్లోకి ఈ కాకరకాయ కర్రీని సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.